హలో అందరికీ, ఇది వచ్చేసి మా ఇంట్లో Ganesh festival celebrations and decoration video. మీ ఇంట్లో గణేష్ ఫెస్టివల్ ఎలా జరిగిందో కామెంట్ చేయండి. ఈ పూలు గణేషుడికి చాలా ఇష్టం. ఆ పూల పేరేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారో. అండ్ ఇంకా ఒక పక్క డెకరేషన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇది యాక్చువల్లీ నైట్ వ్యూ. తర్వాత మార్నింగ్ అయితే టేబుల్ డెకరేషన్ అయితే చేసాము. బ్యాక్గ్రౌండ్ అయితే నైట్కే చేసి పడుకున్నాం అనమాట. ఇదైతే ఇంట్లో ఉండే డెకరేటివ్ థింగ్స్నే కొంచెం ఇక్కడ ప్లేస్ చేసాము, ఏది కొనకుండా. అండ్ నేచర్లో దొరికే కొన్ని లీవ్స్తో అయితే డెకరేట్ చేసామన్నమాట. సింపుల్గా, క్యూట్గా, భలే బ్యూటిఫుల్గా చాలా బాగా కుదిరింది. మీ ఇంట్లో గణేష్ ఫెస్టివల్ ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో కూడా కామెంట్ చేయండి. మేమైతే ఇలా సింపుల్గా స్వీట్తో ఈ విధంగా ప్రసాదం అయితే చేసుకొని ఈ సింపుల్ అండ్ బ్యూటిఫుల్ గణేష్ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసేసుకున్నాం అనమాట. ఇంకా పూజ అంతా మా తమ్ముడిదే అనమాట. సో పూజ చేస్తూ ఉన్నాడు, ఒక పక్క నేను వీడియో తీస్తున్నాను.
సెలబ్రేట్ చేసుకున్నాం.
అండ్ తర్వాత పూజ చేసేటప్పుడు ఆరతి ఇచ్చేసి ఇంకా ధూపం అయితే వేశాడు.
సో అండ్.
ఊదిం కడ్డీలు అంటే ఆరతి ఇస్తున్నాడు చూడండి. సో గణపతి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలి అని కోరుకుంటున్నాను. అందరూ సుఖంగా సంతోషంగా వర్ధిల్లాలి గణేశుడు ఆశీర్వాదంతో. అండ్ ఏదైతే ధూపం వేసిన తర్వాత ఇంట్లో అయితే ఫెస్టివల్ వైపు అయితే పుట్టుకొచ్చిందనమాట. ఇంకా టెంకాయ అయితే కొట్టుకున్నాడు, కొడుతున్నాడు. ఈ విధంగా మా ఇంట్లో సెలబ్రేషన్స్ అయితే సూపర్బ్గా అద్దిరిపోయాయి. ఈ గణేష్ ఫెస్టివల్కి ఎక్కడ లేని ఓపిక వస్తుంటుంది అనమాట. ఏదైనా డెకరేషన్ చేసి ఇలా సెలబ్రేట్ చేసుకోవాలి అంటే రోజు బద్ధకంగా ఉన్నా కూడా గణేష్ ఫెస్టివల్ ఏదైనా కానీ, దివాళీ ఫెస్టివల్, గణేష్ ఫెస్టివల్, కృష్ణ జన్మాష్టమి, చాలా ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి కదా. ఈ ఫెస్టివల్స్లో ఆ రోజు ఇలా డెకరేషన్ చేసి సింపుల్గా ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవాలంటే ఎక్కడ లేని ఓపిక వస్తుంది కొంతమందికి. ఆ కొంతమందిలో నేను ఒకదాన్ని అనమాట. ఫెస్టివల్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఆల్మోస్ట్ అందరి ఫేవరెట్స్ ఫెస్టివల్స్. ఆ ఒక్క రోజుని మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తాం కదా. ఫుల్ తినడం అలానే ఉంటుంది, స్పెషల్స్ సెలబ్రేషన్స్ అలానే ఉంటాయి, డెకరేషన్స్ అలా ఉంటుంది. ఆ రోజు ఇంట్లో వైబ్ కూడా ఫెస్టివల్ అద్దిరిపోద్ది కదా. సో ఆ రోజు కొత్త బట్టలు అది ఇది సూపర్ అనమాట అందరికీ. అండ్ ఈవినింగ్ మేమైతే మా ఇంటి చుట్టుపక్కల గణపయ్యలు అయితే పెట్టారనమాట. సో అక్కడ కూడా వెళ్ళేసి కొంచెం విజిట్ అయితే ఇచ్చేసి వచ్చాము. సో అది కూడా నేను ఒక చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట. మీకు వీడియోలో లాస్ట్లో అయితే చూపిస్తాను, మిస్ అవ్వకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు బుజ్జి బుజ్జి గణపయ్యలు కూడా చూసేయండి, మా ఊరి బుజ్జి గణపయ్యలు అనమాట. సో ఇది వచ్చేసి మా ఇంటి ఓవర్ వ్యూ అనమాట. టోటల్ ఈ విధంగా celebration video and decoration video. And ఇదైతే మా ఊర్లోదనమాట గరుడ గణపయ్య. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ గణపతి ఫెస్టివల్ని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీ ఊర్లో ఎలా సెలబ్రేట్ అయిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ పైన ఒక కన్నేసి అయితే ఉంచండి. లాంగ్ వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, పోస్ట్ చేస్తాను. బాయ్.